Hello viewers, welcome to Shruti Soni vlogs. నేను మీ శృతి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఇప్పుడే రికవర్ అవుతున్నాను. నాకు ఫీవర్, కోల్డ్ అని చెప్పాను కదా ప్రీవియస్ వీడియోలో. ఇప్పుడైతే కొంచెం రికవర్ అవుతున్నాను అనమాట. సో ఇది వచ్చేసి కనుమ తర్వాత ముక్కనుమ రోజు వ్లాగ్ అనమాట. సో చూసారు కదా మా చిన్నక్క ఎలా ముగ్గు పెడుతుందో, రథం ముగ్గు అయితే వేస్తుంది అనమాట ముక్కనుమ రోజున.
చిన్న ఇంకా రెడీ అవ్వలే, ఇంకా రెడీ అవ్వలేదు.
సో చిన్నప్పటి నుంచి మా ఇంట్లో ఎప్పుడు ఫెస్టివల్స్ అయినా కానీ ఈ రంగులు రంగోలీ అంటే చేతికి మెహందీ పెట్టడంలో కానీ ముగ్గులు వేయడంలో కానీ మా చిన్నక్కే తో టాప్ ఉండేది, తనే ఎక్కువ పెట్టేదన్నమాట.
కార్తికేయన్ రెడీ చేయలేదు. మమ్మీ నీ బట్టలు జాడిస్తుంది, బట్టలు జాడిమన్నా ఉంటుంది.
నాకైతే అసలు ఎక్కువ ముగ్గులే రావు. ఇంకా మా పెద్దక్క కూడా బాగానే పెడుతుంది ముగ్గులు. సో మా చిన్నక్క అయితే మా పెద్దక్క వాళ్ళ ఇంటి ముందు రథం ముగ్గు అయితే వేస్తుంది అనమాట. సో ఈ రథం ముగ్గు వేసాక నేను నార్మల్గా రథం లాగడానికి మనం తాడు అని ముగ్గుతో ఇలా రోప్ అయితే
దేనికి? ఎవరిని? ఏ నాని?
బీచ్కి అయితే తీసుకెళ్ళడానికి లేదు, అసలు సమస్య లేదు.
వేస్తాం కదా, రథానికి చక్రాలు వేసి రథం మీద గొబ్బెమ్మలు పెట్టి అవన్నీ చేస్తాం కదా.
బీచ్కి తీసుకెళ్ళడానికి లేదు, ఆడు క్యాన్సిల్.
కానీ ఇక్కడ ఆంధ్రాలో ఏంటంటే ఆ రథం తాడు అనేది వీధి చివరి వరకు వేస్తారండి బాబు. నేనైతే ఇది ఆంధ్రాలోనే ఎక్కువగా చూశాను. సో మేము కూడా రథం ముగ్గేస్తాము ఇక్కడ హైదరాబాద్లో. ఇంకా రథానికి ఆ తాడు కూడా అది ముగ్గు అలా వేసుకుంటూ వెళ్తాం కానీ మరీ వీధి చివరి వరకు అయితే వేయము. చూసారు కదా మా పెద్దక్క ఆ తాడును అలా వెళ్తూనే ఉంది. వాళ్ళు వీధి చివరి వరకు వేస్తారంట ఇక్కడ అందరూ పాలకొల్లులో అందరూ అట్లా వేస్తారనమాట.
అయ్యా తాడు తెంపేస్తున్నాడు అక్క, రథం తాడు తెంపేస్తున్నాడు ఆడు.
సో అక్కడ మా పెద్దక్క రథం తాడు వేస్తుంటే మధ్యలో లోహితాక్ష గారు చూసారా, తాడుని ఇరగొట్టేయడానికి తెంపేయడానికి మధ్యలో చెరిపేస్తున్నాడు అనమాట.
లోహితాష్ దెబ్బ పడతా నీకు.
వీడు చేసే పనులన్నీ ఇలాగే ఉంటాయి, చాలా అల్లరోడు మా లోహితాక్ష అయితే. సో ముక్కనుమ రోజు అయితే ఇలా అయితే మా అక్క రథం ముగ్గు అయితే వేసిందనమాట. సో తర్వాత మేమందరం రెడీ అయిపోయి పేరుపాలెం బీచ్కి వెళ్ళామన్నమాట. పాలకొల్లు వెళ్ళినప్పుడు అసలు పేరుపాలెం బీచ్ వెళ్ళకుండా ఉండలేము మేము. మా అక్క వాళ్ళ పిల్లలు అయితే అసలు మేము వచ్చామంటే చాలు ఇంకా పేరుపాలెం పేరుపాలెం అని పట్ పడతారు.
అమ్మా స్ట్రైట్ గానే కదా.
సో అందరము ఇలా అయితే రెడీ అయిపోయాము బీచ్కి వెళ్ళాలని. సో మా కార్తికేయ గాడు కూడా ఇలా రెడీ అయ్యాడు అనమాట. సో పాలకొల్లు నుంచి పేరుపాలెం ఒక ఫార్టీ మినిట్స్ అయితే పడుతుందన్నమాట. సో ఎంతకైనా మంచిది అని చెప్పి నేనైతే తడవద్దు అనుకున్నాను అనమాట, ఎందుకంటే ఆల్రెడీ చాలా చల్లగా ఉందన్నమాట అక్కడ. సో ఈసారి ఎందుకులే దిగడం అని అనుకున్నాను, కానీ ఊరుకోనివ్వరు కదా, ఖచ్చితంగా దింపుతారు పేరుపాలెం బీచ్లోకి అయితే.
మా అమ్మ వీడియో తీయమని.
సో అలా మొత్తం ఇంటికి తాళాలు వేసేసుకొని రెండు కార్లు వేసుకొని మేమైతే పేరుపాలెం బయలుదేరిపోయామన్నమాట.
వాళ్ళు ఏదో బల్లకట్టని వేసుకున్నారు కానీ మన కార్లు వస్తాయి అనుకున్నారండి వాళ్ళు.
సో ఇది పాలకొల్లు నుంచి పేరుపాలెం వెళ్ళే రూట్ ఇది.
ఉందో లేదో బల్ల కట్టుకుని వేసుకున్నారు. ఆ కాలువ ఉంది కదా పక్కనే, ఆ కాలువ మీదకి.
మిమ్మల్ని కార్లు ఎక్కించి తొక్కమన్నారండి.
చూసారు కదా ఎంత బాగుందో వ్యూ అయితే. అంటే పాలకొల్లు నుంచి పేరుపాలెం వెళ్ళే రూట్లో అయితే ఇలా మొత్తం చుట్టుపక్కల మొత్తం కొబ్బరి చెట్లు, అన్ని చెరువులు, చేపల చెరువులు అన్నీ చాలా బాగుంటుంది లొకేషన్ అయితే.
ఉప్పులు చేస్తారు,
సో నేను, మా సిస్టర్స్ ఇద్దరు, మా డాడీ, ఇంకా మా హస్బెండ్ కార్తికేయ గాడు, మేమందరం ఒక కారులో వెళ్ళామన్నమాట.
ఉప్పులు జాయిన్ అయితే అందుకని పంటలేం పండవు.
సో అలా సరదా సరదాగా పాటలు పాడుకుంటూ ఎంజాయ్ చేస్తూ వెళ్ళాం మేమైతే.
గోదావరి గట్టు మీద మా పంచ్లో ప్రయాణం. కరెక్టేనా?
గోదావరి గట్టు మీద
మా పంచ్లో ప్రయాణం.
గోదావరి,
గోదావరి గట్టు పైన చిన్నారి
ఈస్ట్ గోదావరి కోనసీమ, అంతా కోనసీమ.
పాట పాడుతున్నావు కదా. గోదావరి గట్టుంది, గట్టు మీద చెట్టుంది, చెట్టు కొమ్మన పిట్టుంది, పిట్ట మనసులో
చెట్టుంది, చెట్టు కొమ్మన్న పిట్టుంది, పిట్ట మనసులో
అయిపోయింది గోదావరి.
ఏముంది? ఓ ఓ ఓ.
అయ్యో. కొత్తకాయలు తిప్ప.
నెక్స్ట్
ఊరి పేర్లు భలే ఉన్నాయి ఇక్కడ.
గోదావరి గట్టు పైన చిన్నారి చిలక ఉంది, చిలకమ్మ మనసులోన చిగురంత వెలక ఉంది, అయితే హరే రామ చిలక.
ఊరు ఊరి పేర్లు బాగున్నాయి ఇక్కడ. తిప్పలు, కుప్పలు, గట్లు.
అమ్మా
నెక్స్ట్ గోదావరి గట్టు మీద రామ చిలకవే. తర్వాత గోరింటాట్టుకున్న సందా మామావే.
యూట్యూబ్ తీ వచ్చేస్తా. ఆడు పాలకొల్లునే వేసేసాడు.
సో అలా నేనైతే సాంగ్స్ పాడుతూ అలా వెదర్ని ఎంజాయ్
ఆ పాట ఒక్కటే విన్నాడు, పడుకున్నాడు అంతే హాయిగా.
వచ్చేసిందండి.
చేస్తూ ఆ లొకేషన్ అందాలన్నీ చూస్తూ అలా మా ప్రయాణం సాగించామన్నమాట.
ఆ పాటకి నిద్ర వచ్చేసింది హాయిగా. ఒక నవ్వి నవ్వి అని పడుకున్నాడు. తెల్లారుజాము లేచాడు ఇటు పొద్దున్న ఏడు పొద్దున్నే లేదు, మామూలుగా ఏడు గంటలకే లేచాడు.
సిక్స్ మామూలుగానే లేచాడు. అనుకుంటా తర్వాత
ఏంది ఆగిరాలు
అని సైడ్కి చూస్తూ డ్రైవింగ్ చేస్తుండు.
మన కోసం అయినా చేపలు చూసుకుంటాను.
నీకు భయం అవుతుంది చేపలు.
చేపలు చూస్తున్నాడు సోనా చూడు ముందు చూడొచ్చు.
కష్టపడి మనం వర్కౌట్ అవుతుందా మనకని.
లద్దెలు వచ్చి తెల్లడుతుంది అంటాడు.
ఇక్కడ వస్తే పెద్దమ్మ ఇంటి దగ్గరకు వస్తే అబ్బో ఎంత బాగుంది చూడు ఇక్కడ అసలు. ఇక్కడ లోపల
మాటలు ఎక్కువ
ఇదంతా సపోటా తోట సోని.
ఏది
ఇదే
మాటతోట ఇది
మామిడితోట
మామిడి తోటగా సపోటా కూడా ఉంటుంది డాడీ.
ఉంది కానీ ఇక మామిడి చెట్లు ఏనే.
ఇది సపోటా సపోటా
నా చిన్నకు బాగా తెలుసు
మా అన్ని కొబ్బరి తోట.
డాడీ. రోడ్లు ఉడుస్తారు చూడు, దుమ్ము దుమ్ము
చెప్పినా కదండి.
ఓ పని చేయమారు, నీకు సభలో సభలో పెట్టేస్తాను పొద్దున్న వెళ్ళిపోదు కానీ
సోనిక్ సోనిక్
అది కూడా మట్టి ఉండాలి కదా.
నైన్ సోనిక్ చెప్పి ఆల్రెడీ
మట్టి రోడ్లే మళ్ళీ,
ఎర్రమట్టి
పొద్దున ఐదింటి నుంచి ఏడింటి వరకు చేసుకోవే,
చెత్త మట్టి కాదు.
సభ
స్వీపర్ జాబ్ ఉంటుంది,
జూ పార్క్లో జూ పార్క్లో చేయాలి డాడీ. జూ పార్క్లో మట్టి రోడ్లు ఉంటాయి చూడు,
ఎర్రమట్టి జీతం జీతం వస్తుంది.
మన దగ్గర మన ఇదిలో చేయవే, రెండు సీపులు కొనిస్తాను.
దుమ్ము రాదు ఎక్కువ,
దుమ్ము రాదు ఎక్కువ. మన రోడ్డు ఉండొద్దు,
రోడ్డు మీద చూడు,
ఆహా ఎర్రమట్టి
రోడ్డు ఉండొద్దు, ఎర్రమట్టి ఉండాలి.
అది మట్టి ఉండాలంట.
ఎర్రమట్టి ఆకులు ఆ చెత్త ఉంటుంది చూడు, అసలు వస్తుంటే
ఇష్టం ఆ స్మెల్.
జాయిన్ అయిపో ఇంకా.
ఎన్ని ఎంత సైంటిస్ట్ జాబులు లక్ష రూపాయలు సంపాదించినా ఆ జాబ్ చేస్తేనే వచ్చే
నాకు మళ్ళీ సోని నాకు మళ్ళీ
సాటిస్ఫాక్షన్ వేరు.
సాటిస్ఫాక్షనే వేరు.
మళ్ళీ కుండలు కుండలు వేసేది నాకు ఇష్టం.
కుండలు చేసేది, పిసకడము, మట్టి పిసకడము.
పిసకడమా మట్టి.
మిమ్మల్ని చదివించి కూడా వేల్చానే, మీ ఇద్దరు మిమ్మల్ని చదివించి కూడా వేల్చానే.
మళ్ళీ నాకు కిరాణా షాప్ అంటే ఇష్టం.
బల్ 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 తినడానికి అది.
ఆ కిరాణా షాప్ లో అమ్మడం డబ్బులు తీసి డబ్బులు వేసుకోవడం
నాకు మళ్ళీ స్లాబ్ వేసేటప్పుడు అవన్నీ మిక్స్ చేస్తారు కదా.
మిమ్మల్ని చదివించడం వేస్టే. ఆ చిన్నప్పుడు ఆ కొండలు చేసే కాడ ఒకదాన్ని, ఆ చీపుర్లు ఊడ్చే కాడ ఒకదాన్ని
ఆ,
బావగారు ఏ బిజినెస్ పెట్టాడు, ఏ బిజినెస్ పెట్టాడు?
పెట్టేది ఈ వాటికి బ్రహ్మాండంగా ఉండు.
కిరాణా షాప్. నేను కిరాణా షాప్ అంటే
అనవసరంగా మిమ్మల్ని చదివించారు.
కిరాణా షాప్ అంటే చాలా ఇష్టం నాకు.
ఇక
నాకు మళ్ళీ స్లాబ్ వేసేటప్పుడు అవి అన్నీ కలుపుతారు, మిక్స్ చేస్తారు, బాగుంటది అది.
సిమెంట్ తాపి పని, తాపి
ఆ,
ఈ రోడ్ వస్తాం, ఈ రోడ్ వస్తాం అట్లా వస్తే.
పని.
బాగుంటది
ఈ రోడ్డు మనం వచ్చేది
ఈ మధ్యలో కట్ట తెగిపోతే అయిపోయినట్టే కదా.
అది, ఎంత బాగుంటుందో.
ఏందో కదా,
ఏంటి
కరెక్టే కదా.
దారి
సో చూసారు కదా మా ఫన్నీ కన్వర్జేషన్స్. సో అంటే ఇప్పుడు ఉన్న జాబ్ కాకుండా ఏదంటే మాకు బాగా ఇష్టం అంటే, నేనేమో మా డాడీతో నేను నాకు రోడ్లు ఊడవడం అంటే ఇష్టం అని చెప్తే, మా పెద్ద మా చిన్నక్కేమో నాకు తాపి పని లేకపోతే సిమెంట్ మట్టి పిసకడము ఇలాంటివంటే ఇష్టం. సో అలా మాకున్న ఫ్యాంటసీలు అవన్నీ మా డాడీకి చెప్పాము. చీ అనవసరంగా చదివించాను మిమ్మల్ని అని చెప్పేసి మా డాడీ అన్నారు అక్కడ. సో అలా మా పెద్దక్క కూడా నాకు కిరాణా షాప్ అంటే ఇష్టం, కిరాణా షాప్ పెట్టుకుంటే బాగుండని చెప్పేసి మా పెద్దక్క కూడా అందనమాట.
షవర్ బాక్స్ స్నానాల గది
సో అలా సరదా సరదాగా మేము మాట్లాడుకుంటూ
షాపులు తెరుస్తారా మీరు మళ్ళీ పెట్టేసి?
ఇవన్నీ ఇక్కడే కదా
పేరుపాలెం అయితే వచ్చేసామన్నమాట. సో పేరుపాలెం వెళ్ళేటప్పుడు మధ్యలో మొగల్తూరులో ఇక్కడ చిరంజీవిది ఇల్లు ఉంటుంది, చిరంజీవి గారి ఇల్లు పాతది.
ముందుకెళ్ళి.
ఎంత
ఇంకా ప్రభాస్ కోట అంటే కృష్ణంరాజు గారి కోట ఉంటుంది కదా, సో అవి కూడా ఉంటాయి. అవి నేను సపరేట్ వీడియో పెడతాను. సో ఇది వచ్చేసి పేరుపాలెం బీచ్ అన్నమాట. సో మా మమ్మీ చూసారా రెడీ అయ్యి వచ్చిందనమాట. సో మా మమ్మీ డాడీ దిగరు ఇందులోకి, సముద్రంలోకి ఇప్పుడు. సో అందుకని చెప్పేసి మా మమ్మీ స్నానం చేసి చక్కగా రెడీ అయ్యి వచ్చిందనమాట. ఇంకా వాళ్ళు ఎలా అంటే మామూలుగా నేను ఫోర్స్ చేసి దిగి ఎంజాయ్ చేయమని చేస్ చెప్తే చేస్తారు, కానీ మామూలుగా ఇలా మొత్తం ముగ్గురు అల్లుళ్ళు ఉన్నప్పుడు ఏదో అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు, దిగరు అనమాట. ఇంకోటి మా పెద్దక్క పిల్లలు చిన్నక్క పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు చిన్నోళ్ళు కాబట్టి ఇంకా వాళ్ళని చూసుకోవడము పాపం ఇదే సరిపోతుంది వాళ్ళకి. సో అందుకని ఇంకా మా మమ్మీ రెడీ అయ్యి వచ్చింది కదా అని నేనైతే ఫొటోస్ తీసుకున్నాను. సో ఫైనల్లీ బీచ్కి అయితే వచ్చేసాము. బీచ్ని చూడంగానే నాకు ఎక్కడలేని ఆనందం వచ్చేస్తుంది. ఆ వాటర్ వచ్చేసి మన కాళ్ళని తాకుతుంటే ఇంకా అసలు అదో రకమైన ఫీలింగ్ ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చుతుంది బీచ్. సో మేము బీచ్లో ఎలా ఎంజాయ్ చేసామో మీరు కూడా చూసేయండి.
చూడు ఇట్లా అని నాని చూడు. కార్తికేయలో
అటు
అమ్ము ఎలా రా?
అంతే.
సో అలా కాసేపు అందరం ఫొటోస్ తీసుకొని వీడియోస్ తీసుకొని తర్వాత ఇంకా వాళ్ళ బట్టలు అయితే తీసేసుకున్నాం అనమాట. సో ఫస్ట్ వాళ్ళందరూ వెళ్ళిపోయారు, మా బావగారు వాళ్ళు, ఇంకా మా హస్బెండ్. మా హస్బెండ్ చూడండి ఎంత నీట్గా మడత పెడుతున్నారో టీ షర్ట్ మళ్ళీ వేసుకోవాలని చెప్పేసి. సో ఆ టీ షర్ట్స్ వాళ్ళ బట్టలు అయితే పట్టుకుని నేను కూడా వెళ్ళి మా మమ్మీ దగ్గర కూర్చున్నాను అనమాట, మా మమ్మీ డాడీ దగ్గర. సో మా డాడీ అయితే కార్తికేయ గారిని ఎత్తుకొని వాడికి పాలు తాగిపిస్తూ ఉన్నారనమాట. సో మా బావగారు వాళ్ళు అయితే ఇంకా వెళ్ళిపోయి రచ్చరచ్చ చేసేసారు అసలు. ఓ ఇసుకతో కొట్టుకోవడము, చాలా గోలగోల చేశారనమాట. సో వీడు లోహితాక్ష్, సో వీడు కూడా చాలా ఎంజాయ్ చేశాడు. లాస్ట్ టైం బీచ్ పేరుపాలెం బీచ్కి వచ్చినప్పుడు అయితే వాడు డ్రాయర్ తీసి అందులో పది పడేశాడు అనమాట. సో అది ఊరికే వాడు గుర్తు చేస్తూ ఉన్నాడు, నేను నిక్కర్ పారేసా లాస్ట్ టైం లాస్ట్ టైం అనుకుంటూ. సో ఫస్ట్ అయితే వీళ్ళందరూ వెళ్ళిపోయారు లోపలికి, ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా మేము నేను వీడియోలు తీసుకుంటూ అలా టైంపాస్ చేశాను అనమాట. సో అలా నేను అసలు దిగకూడదు అనుకున్నాను. దాని తర్వాత ఇంకా మా బావగారు వచ్చి లాక్కెళ్ళిపోయారు. ఇంకా ఆ తర్వాత ఇంకా నేను ఎందుకు ఊరుకోవాలని చెప్పేసి మా పెద్దక్కని కూడా, మా మా అక్క వాళ్ళని కూడా లాక్కెళ్ళి వాళ్ళని కూడా తడవమని చెప్పాను అనమాట. సో అలా సరదా సరదాగా మేము బీచ్లో అయితే చాలా ఎంజాయ్ చేసాము. సో ఎప్పుడు వచ్చినప్పుడు వెళ్తాం కానీ పిల్లల్ని తీసుకొని వెళ్తాము, కానీ ముగ్గురము ఉన్నప్పుడు ఇలా కలిసి వెళ్ళడం చాలా రోజులు
నీ ఫోన్లో కూడా తీసుకున్నావా వీడియో?
పాలు తాగుతున్నది.
అయిందనమాట.
ఏ నాని మరి లో వెళ్ళొద్దని చెప్పు.
నాని నేనా?
ఇదేవరిది షర్ట్?
సో ఇక్కడ చూసారు కదా, మా లోహితాక్షిని అయితే మొత్తం ఇసుకేసేసి కప్పేశారు వాడిని. సో వాడు కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. సో నార్మల్గా చిన్నపిల్లలకి ఇలాంటి ఆటలు అంటే బాగా సరదా. ఇంకా మరీ లోహితాక్షికి అయితే అసలు మరీ ఎలా అంటే మరీ హాల్లో కూడా మొత్తం మట్టి తీసుకొచ్చి వేసి మొత్తం ఇలా పిసుక్కుంటూ ఆడుకోవాలని అనిపిస్తుంది వాడికి. వాడు అంత టూ మచ్గా అల్లరి చేస్తాడు వాడు. సో అలాంటిది వాడిని బీచ్లో తీసుకొచ్చి ఇలా ఇసుకలో అందరం మనమే వాడి మీద మట్టి వేయడం ఇంకా వాడికి చాలా హ్యాపీగా ఉంది. చాలా బాగా ఆడుకున్నాడు వాడు.
తర్వాత మా బావగారు వచ్చి లాక్కెళ్ళిపోయారు నన్ను కూడా బీచ్లోకి. సో మా అక్క పాప కూడా తను కూడా వచ్చి అసలు నువ్వు తడవకుండా ఎలా ఉంటావు అని చెప్పేసి తను కూడా వచ్చింది. తనకి ఏంటంటే తను లోపలికి వెళ్ళాలంటే నేనుంటే ధైర్యం తనకి, లేకపోతే తను చాలా భయపడుతుంది అనమాట. సో ఆ లాస్ట్ వరకు వెళ్ళాలంటే ఇంకా నేనుంటేనే వస్తుంది తను కూడా.
సో చెప్పాను కదా, మా బావగారు వాళ్ళు వచ్చి మమ్మల్ని కూడా లాక్కెళ్ళిపోయారు లోపలికి అని చెప్పి. సో అప్పుడు ఇంకా నేను కూడా లోపలికి వెళ్ళి కాసేపు ఎంజాయ్ చేశాను అనమాట వాటర్లో.
తీయండి, రెడీగానే ఉన్నా. సోనీ ఒకసారి రావే.
ఆ తర్వాత అయితే మా పెద్దక్క కొన్ని కపుల్ రీల్స్ అయితే చెప్పిందనమాట. సో మేము ముగ్గురం కలిసి అవైతే చేసాము, జస్ట్ అలా వీడియోస్ అయితే తీసామన్నమాట.
నా స్టార్ట్ అయింది, నడు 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 నడు. చిన్నగా.
ఏయ్, బరువు ఎక్కువ ఉంది, ఏం చేయండి? వాళ్ళేమో తేలిగ్గా ఉన్నారు. బాబాయ్ నా సొమ్మంతా తినేస్తుంది ఇది.
పడేయండి అటు పడేయండి.
పండుగ తేలిగ్గా ఉన్నారా?
వీడు అంత ప్రశాంతంగా తాగుతున్నాడు పాలు. కార్తికేయులు ఫోన్ పడిపోతుంది. వచ్చే ముందుకు వచ్చే డాడీ.
సో అదనమాట పాలకొల్లులో మా ట్రిప్ పేరుపాలెంతో కంప్లీట్ అయిందనమాట. సో ఇది రిటర్న్లో మేము పేరుపాలెం నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు అనమాట. సో ఇంటికి వచ్చేసి మేము ఇంకా ఫోన్ చేసేసి హైదరాబాద్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇలా సంక్రాంతికి పాలకొల్లులో నాలుగు రోజులు గడిపి అసలు రావాలనిపించలేదు హైదరాబాద్కి. బట్ మళ్ళీ డైలీ రొటీన్ స్టార్ట్ కదా, ఆఫీస్కి వెళ్ళాలి, ఇక్కడ పనులు ఇక్కడ ఉంటాయి కదా, సో అందుకని ఇంకా వచ్చేసామన్నమాట. సో ఇది మేము రిటర్న్ అయ్యేటప్పుడు అనమాట. సో మేమైతే ఇలా భోగి, సంక్రాంతి, కనుమ ఇలా అయితే జరుపుకున్నామన్నమాట. సో ఈ వీడియోస్ అన్నీ మీకు నచ్చే ఉంటాయి అనుకుంటున్నాను. ఒకవేళ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. సో మా కార్తికేయ గారు కూడా బాయ్ చెప్పేస్తున్నాడు. Thank you for watching and please subscribe to Shruti Soni vlogs.